అందరికీ నమస్తే. ఈరోజు గోధుమ పిండితోని బెల్లం అప్పాలు ఎట్లా వేసుకోవాలని చూద్దాం. ఇట్లా ఒక కప్పు బెల్లం తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. ఇట్లా కరిగించినాక ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ బెల్లాన్ని వేరే గంజులోకి ఇట్లా జాలతోని వడగట్టుకోవాలి. ఈ వడగట్టిన పానకం కొంచెం ఇంకొక పొంగు వచ్చినాక గోధుమ పిండి పోసుకొని కలపాలి. అంత ఒక్కసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకొని మంచిగా ఉండలు కట్టకుండా కలపాలి. ఇట్లా మొత్తం పిండి వేసుకొని కలుపుకున్నాక ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా కొంచెం లూజ్ ఉండగానే దింపేయాలి. చల్లారిన తర్వాత మంచిగా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఒక కంచుడు పెట్టుకొని మనం చేసుకున్న పిండితోని ఒక్కొక్కటి వేసుకోవాలి. బాగా వేయద్దు, రెండు మూడు వేసుకుంటే కలుసుకోవాలి. బాగా ఎత్తే ఒకదానికొకటి అతుకుతాయి మొత్తం. ఇట్లా రెడీ చేసుకున్న అప్పాలన్నీ ఒకటి వేసుకొని మంచిగా కలవాలి. ఇట్లా మనం కంచుట్లో వేసుడుతోనే కలర్ చేంజ్ అవుతాయి. ఇలా చేసుకున్న అప్పాలన్నీ ఒక ప్లేట్లాగా తీసుకుందాం ఇప్పుడు.